నిజం ఎప్పటికీ దాగదు, నిజం నిప్పు లాంటిది అని అంటారు. అందుకే ఈరోజు ఆపరేషన్ సింధూర్లో మనం ఆ జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి మసూద్ యొక్క కుటుంబం చనిపోయింది, నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోయారని మనమే ఆ రోజు ధృవీకరిస్తే కొంతమంది వితండవాదం చేశారు. ఈ రోజు జైషే మహమ్మద్ ఉగ్రవాదులే కమాండరే కశ్మీర్ ఉన్నాడు కదా, వాడే ఈరోజు స్వయంగా చెప్పాడు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా మరికొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్లో భారతదేశం ఎక్కడా కూడా మూడో వ్యక్తికి ప్లేస్ ఇవ్వలేదు, అంటే త్రైపాక్షిక సంబంధాలకి ఎక్కడా కూడా తావివ్వలేదు. మేము మాత్రం మూడో పక్షానికి తావిచ్చాము. అమెరికా మాట్లాడినప్పుడు తావిచ్చాము, సౌదీ అరేబియా మాట్లాడినప్పుడు తావిచ్చాము. కానీ భారత్ మాత్రం ద్వైపాక్షిక సంబంధాలకే విలువిచ్చింది తప్ప ఎక్కడా కూడా ట్రంప్ యొక్క మాటకి విలువ ఇవ్వలేదు. విలువ ఇవ్వలేదంటే ట్రంప్ చెబితేనే సీజ్ ఫైర్ చేసింది అనేది అబద్ధం అంటూ ఇప్పుడు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దారే ఈ విషయాలు చెప్పడం జరిగింది. మరి పాకిస్తాన్ ఎక్కడ పెట్టుకుంటుందో తల మీ ఒకసారి video చూడండి.
Any negotiation with India? Is there a, a third party involved? Are you open to third party involvement?
Well, uh, we don't mind, but India has categorically been stating it's a, it's a bilateral, so we don't mind bilateral. Uh, when we met twenty-fifth of July, uh, bilateral meeting myself with Secretary Rubio in Washington, uh, I asked him what, what happened to the dialogue. Says India says that uh, it is a bilateral issue. We don't. So we are not begging for anything. If uh, any country wants dialogue, we are happy, we are welcome. We are a peace-loving country. We, we, uh, we, we believe that dialogue is the way forward. But uh, obviously, it takes two to tango. So unless uh, India wishes to have dialogue, we can't force dialogue. We don't wish to force dialogue.
Any
అయితే భారత్ మాత్రం ట్రంప్ యొక్క మాటల్ని ఎప్పటికప్పుడు ఖండిస్తూ వచ్చింది. మేము మాత్రం ఎక్కడ ఖండించలేదు, ఎందుకంటే మేము అమెరికాకి చోటు ఇచ్చాం, అమెరికా మాత్రమే వచ్చి మాట్లాడాలని చెప్పాం. కానీ అమెరికా మాతో మాట్లాడింది తప్ప భారతదేశంతో మాట్లాడితే వాళ్ళు వినలేదు ట్రంప్ యొక్క మాటలు. అంటే ఇప్పుడు ట్రంప్ చెప్పినవన్నీ గొప్పలని తెలిసిపోయిందిగా. ఈరోజు నిజాలు నిప్పు లాంటివని ఈరోజు చూడండి, నిజాలన్నీ బయటకు వస్తున్నాయి, వస్తాయి, అన్ని నిజాలన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ టారిఫ్ల విషయంలో కూడా వస్తాయి, ఈ వ్యవసాయ ఉత్పత్తుల గురించి త్వరలో వస్తాయి మీకు. ఎందుకు యాభై శాతం సుంకాలు విధించారంటే మనం రష్యా దగ్గర చమురుకుంటున్నందుకు కాదు, వ్యవసాయ ఉత్పత్తుల గురించి అనేది ఇంకా భవిష్యత్తులో వస్తుంది. ఇప్పుడు మొక్కజొన్న పొత్తు గురించి వచ్చింది కదా, నెక్స్ట్ ఇంక కొన్ని వస్తాయి, అప్పుడు ట్రంప్ మీద ఉమ్మేసే రోజు కూడా వస్తుంది.